Welcome to M L T Telugu channel. K N R U H S Kaloji Narayana Rao University of Health Science Telangana స్టేట్కి సంబంధించి two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది చాలామందికి ఉన్న డౌట్. సో మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి ఎప్పుడు రిలీజ్ చేశారు, ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది మీకైతే క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అండ్ ఇప్పటికే మనకి నిమ్స్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి ఇంకా ఎవరన్నా అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే త్వరగా అయితే అప్లై అప్లై చేసుకోండి. అండ్ దానికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. సో ఇప్పుడైతే నేను కేఎన్ఆర్హెచ్ఎస్కి సంబంధించి మనకి nineteen eight two thousand twenty త్రీను మనకి యొక్క పీబీబీఎస్సీ అండ్ బీఎస్సీ నర్సింగ్కి సంబంధించిన కాంపిటేటివ్ అథారిటీ కోట అంటే ఫ్రీ సీట్కి సంబంధించిన అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. నైన్టీన్త్న అయితే మనకి రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఈ ఇయర్ కూడా ఖచ్చితంగా నైన్టీన్త్నే వస్తుందా అంటే అది ఖచ్చితంగా చెప్పలేము, కానీ మనకి ఈ మంత్లో అయితే వస్తుంది. సో తెలంగాణ స్టేట్కి సంబంధించి ఎవరైనా కూడా పీబీబీఎస్సీ అండ్ బీఎస్సీ నర్సింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు, టీఎస్ ఎంసెట్ రాసి ఉన్నవాళ్ళు అడ్మిషన్ నోటిఫికేషన్ రాగానే కూడా ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను కాబట్టి అప్లై చేసుకోండి. ఈ మంత్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అవి అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.